నీటిలో ముఖమునకు ముఖము కనబడినట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును. గ్రహించాలి. నీటిలో ముఖం కడుక్కుంటూ ఉంటే ఆయా సమయాల్లో మన ముఖం కూడా కనబడటానికి అవకాశం ఉంది. అదే రీతిగా మన మనస్సును గ్రహించే స్నేహితుడు మన జీవితాల్లో దొరకడం గొప్ప భాగ్యం. లోకంలో అనేక మంది స్నేహితులు తారసపడటానికి అవకాశం ఉంది. ఏదో కొద్దిగా సహాయం చేసినంత మాత్రం చేత అతడు స్నేహితుడు కాదు, తాత్కాలిక స్నేహితుడు. తర్వాత వారిని మర్చిపోతూ ఉంటాం. నా ప్రియులారా, ఎవరు మనకు స్నేహితుడు అనగా మన కొన్ని విషయాలు అతనికి తెలుస్తాయి. కొంతమంది స్నేహితులు ఏం చేస్తారు అనగా ఆ తెలిసిన విషయాలు వారి హృదయాలలో భద్రపరుచుకుంటారు. A secret between two is a secret of God. అనగా ఇద్దరు స్నేహితుల మధ్య ఏదైనా రహస్యం ఉంటే ఆ రహస్యము ఎంతో భద్రంగా ఉంటుంది, దేవుని దగ్గర దాచినట్టుగా ఉంటుంది. కానీ కొంతమంది స్నేహితులకు తన యొక్క స్నేహితుని యొక్క విషయాలు ఏదైనా తెలిస్తే నాలుక భుజాన్ని వేసుకుని ఇంటింటికి తిరిగి ఆ స్నేహితుని యొక్క పేరును పాడు చేస్తూ ఉంటాడు. అటువాణ్ణి స్నేహితుడు అనడానికి వీలు లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఒక సత్యాన్ని చెప్పిన, మన మంచి స్నేహితుడు మన యేసయ్య. యేసయ్యను మంచి స్నేహితుడుగా మనము కలిగి ఉంటే ఎవరిని లోకంలో స్నేహితులుగా కలిగి ఉండాలో అనేది అర్థమవుతుంది. ఎందుచేతనగా మంచి స్నేహితుని లక్షణాలు యేసు ప్రభువారి ద్వారా మనం అర్థం చేసుకుంటాం. యేసు ప్రభువారిని అర్థం చేసుకోవాలి అనగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలి అనగా దేవుని యొక్క వాక్యాన్ని సమయమనక అసమయమనక చదువుతూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి.
తండ్రి అయిన దేవుడు ఎంత గొప్పవారు అని అంటే, ఈ భూలోకంలో ఉన్న తండ్రులు చాలా చాలా చులకనగా, చాలా లైట్గా, విలన్లుగా చూస్తారు. కానీ కానీ వీడియోని మీరు చూడండి. ఈ వీడియోలో తండ్రి చేసే పని మీరు కొంచెం క్షుణ్ణంగా వీడియోలో చూస్తే, చిన్న పిల్లలు పడిపోయేటప్పుడు వారికి దెబ్బ తగలకుండా ప్రతి తండ్రి ఎంత గొప్ప రీతిలో కాపాడు అంటే ఎంత జాగ్రత్త. వారు వేరే పనిలో ఉన్నా, వారు ఏదున్నా ఎంత మెలకుగా ఉండి, మన దేవుడు కొనకడో నిద్రపోడు అనే మాట అంటుంటాం, కానీ అలాంటి స్వభావాలు మనుషులలో దేవుడు ఇచ్చాడు అనేది మనం గ్రహిస్తామా? మర్చిపోతుంటాం, మనం గ్రహించం మనం. ఇక్కడ మీరు చూస్తుంటే ఈ వీడియోలో చూడండి, ప్రతి బిడ్డకి హాని కలగకుండా తండ్రి ఎంత గొప్ప రీతిలో కాపాడుతున్నారు.
ఆ విధంగా నీ తండ్రి కూడా నిన్ను కాపాడే దేవుడు అనేది ఎందుకు మర్చిపోతాడు? ఆయన నిన్ను చేతులతో ఎత్తుకొని నిన్ను హద్దుకొనే దేవుడు అనేది మనం ఎందుకు మర్చిపోతున్నాం? అంత గొప్ప దేవుడు మన కాపరిగా ఉన్నప్పటికీ కూడా మన జీవితాల్లో కన్నీరు, బాధ, శ్రమలు, భారము అనే దాంట్లో కృంగిపోయి మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం అయిపోతుంటాం. కానీ దేవుడు ఈ నలభై వచనంలో అంటున్న మాట, నేను నిన్ను ఓదార్చే దేవుడు, నేను నీకు కాపరిగా ఉండే దేవుడు. నీ జీవి నువ్వు ఒక గడ్డి లాంటి నీ జీవితమే, కానీ నువ్వు నా తోడు ఉంటే నేను ఒక గొర్రెల కాపరిగా నిన్ను కాపాడే దేవుణ్ణి అనే మాట ఇక్కడ రాయబడింది.